వచ్చేసాం ఇక్కడికి. జ్యోతినగరం శివాలయం వద్దకు వచ్చాము. ప్రస్తుతానికైతే ఇక్కడ మీకు ఏం కనిపించలేదు. ఇప్పుడు లోపలికి వెళ్తా ఉన్నాం కాబట్టి మీకు తెలుస్తుంది. శివాలయం, జ్యోతినగరంలోని శివాలయం. ఇక్కడే మనం పెళ్లి జరిగే కార్యక్రమం. సామి వచ్చినారా రూపేషా? ఇది శివాలయము, వివాహం జరిగే స్థలం ఇది. మండలం పెదపాండ్ర పంచాయతీలోని కోవూరుపాడు పంచాయతీలోని స్వామి వచ్చాడా? స్వామి వచ్చి ఓకే ఓకే, తీసుకురండి, మీరు పోయి తీసుకురండి.
అమ్మాయి అన్నా వాళ్ళు రాలా? నువ్వు తీసుకుంటా లేదు వాళ్ళని, మళ్ళీ ఇంకేం చేయాలా?
దారి ఎట్లా అట్ట కాదు, ఇటు తొడుకురా ఏమి.
పిలవాలా? లైవ్ ఆన్ చేస్తున్నావా?
మన పురుషోత్తం యొక్క మ్యారేజ్ చూడండి ఎంత అట్టహాసంగా జరుగుతున్నదో. నేను ఎక్స్పెక్ట్ చేయను అంటే పురుషోత్తం పెళ్ళికి మేము తిరుపతికి వెళ్ళాలా, ఎక్కడ పెళ్లి జరుగుతుందో, 2 రోజులు ముందుగా ఉండాలా, చాలా చాలా ఆలోచించున్నా, చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కానీ అవన్నీ లేకుండా పోయినాయి, జరిగిపోతున్నాయి. ఇక్కడ బాల టక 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 అంటున్నారు ఏదో మరి బాల.
మేము నైట్ అన్ని ప్రీ ప్లాన్ చేసినాం. ఏం లేవుగా మనం అన్ని నైట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినాం బాధ్యత.
ఏం కంప్లీట్ చేసినామా సక్సెస్ఫుల్గా? సక్సెస్ఫుల్గా ఏం కంప్లీట్ చేసినావు? అన్నీ హడావుడి చేసుకుంటా.
ఇష్క నువ్వు దూరంగా ఉన్నాయినా అడ్డం అడ్డం రావద్దు.
శివాలయంలో చూడొచ్చు, జ్యోతినగరంలోని శివాలయం.
ఇక్కడ పూలుది బ్యాగ్ తెచ్చినా పూలు కూడా ఆ పిల్ల బేడ
పెళ్లి కూతురికి జడ
జాకెట్
అన్ని ఏర్పాటు చేస్తున్నారు.
తీసుకోరా పోదినా. ఈ పూలు పెట్టమంటావా? మామూలు పూల
కొంచెం పెట్టు.
చూస్తే నందీశ్వరుడు. ప్రాంతాన్ని డెవలప్ చేయడం జరిగింది. ఇది శివాలయంలో దగ్గర ఉన్న గోపురము. ఇది ఎంట్రన్స్ రాజగోపురము. అంటే పెళ్ళికి సంబంధించిన వాళ్ళు వస్తున్నారు, చేస్తున్నారు. పెళ్లి కుమార్తె.
ఛార్జింగ్ లేదా? బ్యాటరీస్ లేవా?
పవర్లో రాలేదు.
దాన్ని ఆన్ చేసి వీడియో ఆన్ చేసుకున్నావు.
పెళ్లి కుమార్తె వాళ్ళంతా కూడా వచ్చేసారు.
నా ఇక్కడ వచ్చేసినట్లేరా? ఇదే తీసుకున్నాం, మళ్ళీ వెనకొద్దులే.
అంత దగ్గర రండి అమ్మా, అంత దగ్గర రండి, పెళ్లి కుమార్తె దగ్గర రండి అందరూ. పెళ్లి కుమార్తె ఇప్పుడే.
దాంట్లో ఏమేమి ఉన్నాయి?
అమ్మా రామ్మా.
చూడమ్మా, కలిసిపోతాయి చూడు.
దాన్ని ఎందుకు వేసినారా?
నిల్లమ్మా.
పెద్దవాడిని పెట్టమను. అక్క.
ఏం కావాలమ్మా? ఏం కావాలమ్మా?
వాళ్ళకి ప్లగ్ పాయింట్ పవర్ లేదు,
ఫ్యాన్ ఆపేనా? ఫ్యాన్ వచ్చేస్తాను, ఆపే. అన్ని స్విచ్లు ఆపేనా?
వరండి, టైం అయిపోయింది.
Okay okay.
బట్టలు ఇచ్చేసారంటే
పెళ్లి కుమార్తె రాని లోపలికి వస్తే కదా. రమ్మను, ఏమే లోపల అక్కడ నలుగు పెడుతున్నారా?
ప్లగ్ బాక్స్ తెలియదు ఇదే అండి, వైర్ కేబుల్ అండి.
రండి రండి. పెళ్లి కుమార్తె తిలకం దిద్ది లోపలికి ఆహ్వానిస్తున్నారు.
దేవుడు పెట్టింది ఇటు తిప్పాలి.
అన్నా.
స్వామి ఎట్లా కూర్చుంటారు స్వామి? అప్పుడు ఇంకా కొంచెం వెనక్కి వేసుకున్నాను.
ఐవర్ సెవెన్ ఇచ్చండి, ఐవర్ సెవెన్ ముందు ఐవర్ సెవెన్ ఇచ్చారు.
ఇస్తా ఇస్తా ఇస్తా, టెన్షన్ పడ, నువ్వు టెన్షన్ పడబాక.
అమ్మా మీకు ఒక దండం పెడతా, అది ఇచ్చేస్తే వాళ్ళు కట్టుకుని
ఇస్తారు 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 ఇస్తారు, నువ్వు టెన్షన్ పడబాక.
ఐవర్ ఇక్కడ ఇస్తే ఆశీర్వదిస్తాడు. ముందు ఐవర్ సెవెన్ ఇచ్చాడు స్వామి ఇక్కడ.
పోరా అక్క. అమ్మా, పోమ్మా. ఏంది?
వీళ్ళు ఇస్తారు.
నీ చేతులు కుంకుమ చెప్పి
అమ్మా ఇద్దరు ఇవేనా?
వెనక
లేదు
జర కూడా ఇచ్చే.
స్వామి వీడికి పంచి ఎట్లా స్వామి?
చేయి పట్టుకోమ్మా. బామ్మా.
దెబ్బ దండం పెట్టు.
చేయి పట్టుకోండి. తట్టు తట్టు తట్టు. చేయి పట్టుకోండి. ఇటు చూడమ్మా, చూడు, చేయి పట్టుకో.
జర కూడా పెట్టాను పైన.
చేయి పట్టుకో, చూడు చూడమ్మా.
కానీ కానీ బా అయిపోతుంది కానీ టైం సరిపోతుంది కానీ తొందరపడద్దు.
పోండి పోండి పోండి, మాస్క్ రాబండి, బట్టేసి రాబండి.
అటు పదా, బయట పదండి బా.
పో పో.
బయట పద, గుడ్లు కట్టేస్తే.